ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి జగన్మోహన్ రెడ్డి వివరించే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకసారి ఆయన ఏం మాట్లాడుతున్నాడో, ఎందుకు మాట్లాడుతున్నాడో వినిపిస్తాను చూడండి. విను.
మీ అందరికీ కూడా ఐవీఆర్ఎస్ ద్వారా ఫోన్లు కూడా చేసి మీ భూములన్నీ జగన్ లాక్కుంటాడు అని చెప్పి ప్రచారం చేస్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఇంత దిక్కుమాలిన రాజకీయాలు చేస్తా ఉన్న ఈ చంద్రబాబు నువ్వు అసలు మనిషివేనా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈ సందర్భంగా.
మేము కూడా అదే అడుగుతున్నాం. ప్రజలను ఎలా ఏపుకు తినేస్తున్నావు కదా, ఇలా ఏడిపించేస్తున్నావు కదా, నువ్వు అసలు మనిషివేనా, నువ్వు అసలు మనిషివేనా అని చెప్పేసి మేము కూడా అడుగుతున్నాం నిన్ను. నువ్వైతే మనిషి కాదు మా లెక్కల్లో లెక్కైతే. నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత, నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత సామాన్య ప్రజల్ని ఏపుకు తినేసేవన్నా, నువ్వైతే అస్సలు మనిషివే కాదు నువ్వు. చెప్పు, ఒక పక్క ఒక పక్క నువ్వు చెప్తానే ఉన్నావు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేస్తాం మేము, దాని విధి విధానం లేదని చెప్పేసి అని. ఒక పక్క మీ పేటీఎం కుక్కలో, మీ కార్యకర్తలో, మీ సాక్షిలోనేమో అబ్బాయి అలాంటి యాక్ట్ ఏమీ లేదు, అలాంటిది ఏమీ లేదు, అలాంటిది ఏమి అమలు చేయట్లేదు అని చెప్పి వాళ్ళు చెప్తారు. ఎవరి మాట నమ్మాలి ఇక్కడ? ఎవరి మాట నమ్మాలన్నా? ఇంకా ఉంది, ఇంకా మాట్లాడుందా?
మీ జగన్ మీ బిడ్డ భూములు ఇచ్చేవాడే కానీ భూములు లాక్కునేవాడు కాదు మీ బిడ్డ.
చాలు చాలు చాలు, చూసాం మేము. మీ చెల్లి షర్మిల కూడా అదే చెప్తుంది అక్కడ. అవునా? మీ చెల్లి మీ చెల్లి షర్మిల ఇంకా బాగా చెప్తుంది నీ గురించి. చాలు, ఇంకా అలాంటి పెద్ద పెద్ద డైలాగులు వద్దు.
అసలు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా, అయ్యా అసలు నీకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమిటో తెలుసా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా.
తెలియదన్నా, నువ్వు చెప్పు, పూర్తిగా వివరించి కూలంకుషంగా చెప్పు, మాట్లాడు. ఎంతసేపు మాట్లాడతాం మేము కూడా చూస్తాం, వింటాం మేము కూడా.
అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటేనే దాని అర్థం ఏమిటి అని అంటే భూముల మీద సంపూర్ణ హక్కులు రైతన్నలకు ఎల్లవేళలా ఉండేట్టుగా ఒక యాక్ట్ చేయడమే, దాన్నే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటారు చంద్రబాబు. ఫస్ట్ అది తెలుసుకో అని అడుగుతా ఉన్నా.
శబాస్ శబాస్ శబాస్, తీసుకెళ్ళి ఎల్కేజీలో పడేయండి. నేను ఎల్కేజీలో పడేయాలి తీసుకెళ్ళి. ఇంకా అంటే ఇప్పుడున్న భూ యజమానులు ఎవరైతే ఉన్నారో సర్వ హక్కులు వాళ్ళకి లేవా అన్న? నీ పేరు మీద ఉన్నాయా? పక్కింటోడి పేరు మీద ఉన్నాయా? ఎవడి ఆస్తికి ఆడే ఓనరు, సర్వ హక్కులు వాడికే ఉంటాయి. ఇంకా మళ్ళీ నువ్వు ప్రత్యేకించి ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఒక రిటర్నింగ్ అధికారిని పెట్టి అక్కడ ఓ రెండేళ్ళు ఖాళీగా ఉందనుకో, రాసేయంట్రా మనోడి పేరు మీద తర్వాత చూసుకున్న వాళ్ళు వచ్చినప్పుడు అని చెప్పి అనడం అన్న, ఇవన్నీ విని విని చిరాకు వస్తుందన్న. ఇంక నువ్వు ఈ సొల్లు డైలాగులు చెప్ప మాకు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మాకు ప్రజల భూములు కొట్టేస్తానికి వేసిన పెద్ద స్కెచ్ అని చెప్పి మాకు అర్థమైపోయింది. నువ్వు వేసిన పెద్ద స్కెచ్ అన్న అది. ప్రజల గొర్రెలు, మనం సంక్షేమ పథకాల పేరుతో పప్పు బేలాలు డబ్బులు పనిచేస్తున్నాము, సరిపోద్ది. ప్రజలకు అభివృద్ధి అవసరం లేదు, డెవలప్మెంట్ ఏంటంటే తెలియదు, రాష్ట్రం గురించి ఎవడో పట్టించుకోడు. మనం పది రూపాయలు ఇచ్చేస్తే సరిపోద్ది, మళ్ళీ సచిన మనకు ఓటేస్తారు. ఈసారి కనుక మనం ఓటేస్తే కనుక ఈ ఆస్తులు ఎక్కడా కూడా ఏవి కూడా ఉంచకూడదు, ఎవడ ఆస్తి కూడా.
ఓ పక్కన ఇచ్చినట్టే ఇస్తా ఉండాలా, కుంభస్థలాన్ని కొట్టేయాలా, మొత్తం వాళ్ళ ఆస్తి మొత్తం మన గుప్పిట్లోకి వచ్చేయాలనే ప్లాన్ వేసావు కదా నువ్వు. ఇప్పుడు నీకు మళ్ళీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఇచ్చేస్తే చక్కగా ప్రజల ఆస్తులు, రాజకీయ నాయకుల ఆస్తులు, నీకు వ్యతిరేకంగా మాట్లాడిన ఆస్తులు, అన్ని ఆస్తులు కూడా ఆ రిటర్నింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆ జిల్లాకు సంబంధించిన వ్యక్తి వాళ్ళకి చెప్పి, ఒరే బాబు వాడు చూడండి ఎక్కువగా మాట్లాడుతున్నాడు, ఆడు ఆస్తులు ఏమైనా ఉంటే కనుక డిస్ప్యూట్లో పెట్టండి, తర్వాత చూసుకుందాం, లేదంటే మన కార్యకర్తల పేరు మీద రాసేయండి. ఇది వ్యాపారం కదన్నా. లేదు ఇక్కడ ఆస్తులు ఉండి ఎవరైనా బతుకుతెరువు కోసం పక్క దేశాలు ఎవరైనా నివసిస్తున్నారనుకో, లేపేస్తాడు ఈ లోపు. వాళ్ళు ఈ పండగకి వెళ్ళి మళ్ళీ పండగకి వచ్చేలాగా ఆస్తు ఆ పొలం వీళ్ళ పేరు మీద ఉండదు ఎకరైతే. ఇంకా పల్లెటూరులో అంటావా చదువుకున్న వ్యక్తులు చాలా తక్కువ ఉంటారు, పెద్దగా అవగాహన ఉండదు ఈ యాక్ట్ల గురించి, ఈ చట్టాల గురించి. ఆఫీసుల చుట్టూ తిరిగే వ్యక్తులు కాదు. గమ్మున ఎక్కడికైనా ఏదైనా ఆఫీస్కి వెళ్ళాలన్నా కానీ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే బాబు కొద్ది రామా తీసుకెళ్ళని చెప్పేసి అని వెళ్ళి వాళ్ళ పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు చేయించుకుని వస్తూ ఉంటారు. అసలు వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళైతే పూర్తిగా బలి, వాళ్ళకి ఏమీ తెలియదు కదా. ఏమో ఎప్పుడో వాళ్ళు ఎప్పుడో కానీ వెళ్ళరు ఇలాంటి రిజిస్ట్రేషన్ ఆఫీసులకు, ఎప్పుడు ఎప్పుడో కానీ వెళ్ళరు. ఏదైనా డబ్బు అవసరం పడితేనే కూతురుకు పెళ్ళో కొడుకు పెళ్ళో ఈ శుభకార్యాలు చేసుకున్నప్పుడు చేయాల్సి వచ్చినప్పుడు చేతిలో డబ్బులు లేనప్పుడు మాత్రమే ఆ ఆస్తి పత్రాలు వాళ్ళు గుర్తుకొచ్చి లోనో పాడో ఏదో తీసుకునే ప్రయత్నం చేస్తారు తప్పితే, లేకపోతే ఈ రిజిస్ట్రేషన్ ఆఫీసుల చుట్టూ తిరిగే ఎవరు వాళ్ళకల్లా ఉన్నా ఉండదు, తిరగని కూడా తిరగడు. వాళ్ళ భూములు అయితే ముందే ఎత్తేస్తాను నువ్వు అయితే, వాళ్ళ భూములు హండ్రెడ్ పర్సెంట్ ముందే ఎత్తేస్తాడండి. ఇదైతే పక్కా. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి తీసుకొస్తాడో, శాశ్వత భూ హక్కు బొక్కా బోషాన్ని మాట్లాడుతున్నాడు కానీ అదేమీ కాదు. అధికారంలోకి రాగానే భూములు నొక్కేసే ప్రయత్నం అది. లేకపోతే కోర్టుకి వెళ్ళకూడదు అని చెప్పి ఎందుకు పెడతావా నువ్వు అందులో? ఎందుకు వెళ్ళకూడదు కోర్టుకి? ఏ ఇప్పుడున్న వ్యవస్థకి ఏమైంది, బాగానే నడుతుందిగా అంటే అప్పుడు రాష్ట్రంలో ఉన్న అందరూ కొట్టుకోవాలి. ఎవడి ఎవడి భూమి ఎవడి పేరు ఉందో తెలదు. ఇప్పుడు ఎవడి భూమి ఎవడి పేరున ఉన్నప్పుడు తెలియనప్పుడు మనం ఏం చేస్తాం? కొట్టుకోవాలి, ఇంకా చంపుకోవాలి, ఇంకా నరుక్కోవాలి ఇంకా అక్కడ. అన్న ఇలాంటి మాస్టర్ ప్లాన్లన్నీ చాలా చూసారన్న జనం. నువ్వేదో కొత్త చట్టం తీసుకొచ్చావు అంటే నీకు లాభాలు ఏందో ఏమీ చెయ్యు, నాకేంటి అనే టైప్ నువ్వు. మాట మాటకి అదేదో సినిమాలో కోట శ్రీనివాసరావు అనుకుంటా, మాట నాకేంటి అంటాడు. నువ్వు ఏ పని చేయాలన్నా సరే నాకేంటి అనే బ్యాచ్ నువ్వు. ఖచ్చితంగా నీకు అందులో ఎంతో కొంత ముట్టకపోతే, నీ చెయ్యి తడవకపోతే నువ్వు పావుల పని చేయవు ఎవరికి కూడా. ఆ విషయం మాకు బాగా తెలుసు. అంటే ఎంగిలి చేతితో పిల్లిని తోలవన్నా నువ్వు, కాకిని తోలవు, పిల్లిని కాదు కాకి కాకిని తోలవు. ఎక్కడ నీ మెతుకులు అలా ఇసిరి అక్కడికి వెళ్ళి కాకి తింటదేమో అని చెప్పేసి అని భయం మాట నీకు. ఎంగిలి చేత్తో కాకిని తోలను నువ్వుడట ప్రజలకు మేలు చేస్తాడంట, ప్రజలకు సేవ చేస్తాడంట. చాలే అన్న, చాలా చూసావు నువ్వు, ఇలాంటివన్నీ చాలా చూసాం. మాట్లా మాట్లాడితే ప్రజాసేవ, పంచాయతీ ప్రజల డబ్బును క్రెడిట్ మనకని, పెద్ద క్రెడిట్ మాస్టర్ అన్న నువ్వు. వినిపిస్తా ఇంకా.
ఇవాళ ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న తప్పుడు ప్రచారాలకు ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. కాబట్టి ఈరోజు మీ అందరితో కూడా ఒక రెండు నిమిషాలు దాని గురించి చెబుతా.
చెప్పు.
ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది రాబోయే రోజుల్లో ఒక పెద్ద సంస్కరణ అవుతుంది. ఎందుకంటే ఈరోజు ఏ భూమి ఎక్కడ కొనాలనుకున్నా కూడా ఆ భూములన్నిటిలో కూడా ఈరోజు వివాదాలు ఉన్నాయి. ఆ భూముల్లో ఎక్స్టెంట్ అన్నా తక్కువ ఉంటుంది, సబ్ డివిజన్ అన్నా జరగకపోయి ఉంటుంది, సర్వేలన్నా జరగకపోయి ఉంటాయి, రికార్డులన్నీ అప్డేట్ కాకపోయి
అలా ఏం ఉండదన్న. అమ్మేటోళ్ళు అమ్ముతున్నారు, కొనేవాళ్ళు కొనుక్కుంటారు. ఒక స్థలం ఒక పొలం ఎక్కడ నేను కొనుక్కోవాలంటే ఖచ్చితంగా సర్వే చేయించుకుంటా. దాని సరిహద్దులు ఎక్కడ ఉన్నాయి, దాని బౌండరీలు ఎక్కడ ఉన్నాయి, డాక్యుమెంట్లో ఉన్న ఏదైతే ఎకరమో అర ఎకరమో పది సెంట్లో డాక్యుమెంట్లో ఏదైతే ఉందో అది మనం సర్వే చేయించినప్పుడు కూడా అంత భూమి అక్కడ ఉందా లేదా, ఆ చుట్టుపక్కల ఎవరిదైనా తగాదాలు ఉన్నాయా లేదా అన్నీ ముందే చూసుకుంటారు. అన్నీ పక్కాగా ఉంటాయి. ఆల్రెడీ జరుగుతున్నదే అది. నువ్వు మళ్ళీ వచ్చి సర్వేలు గిర్వేలు డామ్ డూమ్ డకారం అంటే మేము పిచ్చోళ్ళు అను మేము మేము పిచ్చోళ్ళ కనబడుతున్నాం కదా నీ కంటికి కదా. ఏమో నీకే తెలియదు ఏమైనా ఉంటే.
ఉంటాయి. వీటి అన్నిటి వల్ల భూ వివాదాలు చుట్టూ భూ వివాదాలు పెరిగి ఇవాళ రైతన్నలు ప్రజలు అందరూ కూడా కోర్టుల చుట్టూ తిరిగే కార్యక్రమం, అధికారుల చుట్టూ తిరిగే కార్యక్రమం జరుగుతూ ఉంది. మీ బిడ్డ రాబోయే రోజుల్లో చెయ్యాలనుకునే సంస్కరణ ఏమిటి అని అంటే, ఏ రైతన్నా కూడా ఏ ఒక్కరు అయినా కూడా వాళ్ళ భూముల కోసము ఎవరి చుట్టూ తిరగాల్సిన పని ఉండకూడదు. ఏ కోర్టుకు వివాదాలకు సంబంధించిన ఏ కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి రా ఆ భూముల మీద వాళ్ళకు సంపూర్ణ హక్కులు వాళ్లకు కల్పిస్తూ
లేదు, ఇక్కడ కట్ చేశారు వీడియో. ఇక్కడ ఇక్కడ కటింగ్ వచ్చింది. కోర్టులకు వెళ్ళకూడదు, కోర్టుల చుట్టూ తిరగకూడదు, మనమే ఒక అధికారిని పెట్టేస్తాం, రిటర్నింగ్ అధికారి అని చెప్పేసి రిటర్నింగ్ ఆఫీసర్ని మనమే అక్కడ పెట్టేస్తాం. ఏదైనా పంచాయతీలు ఉంటే అక్కడ తేల్చుకోవాలి. ఏముందో సింపుల్గా, నాకు దమ్మిడి భూమి ఆశ లేదు, నాకు ఉన్నది ఒకటే ఒక కొంప, కొంప తప్పితే ఇంకేమీ లేదు. ఎవరిదో ఒకటి పొలమో బిల్డింగు ఏదో ఒకటి చూస్తా, అది నాకు నచ్చుద్ది, అధికారితో మాట్లాడుకుంటా, ఒరే బాబు నీకు ఎంత ఇస్తా నాకు ఇంత ఇయ్యి అని చెప్పేసి అని శుభ్రంగా వెళ్ళి అది డిస్ప్యూట్లో పెట్టి ఇచ్చేసి అవసరం నా పేరు రాయించేసుకుంటాను. అవసరమైతే అవసరం వచ్చినప్పుడు ఇంటి ఓనర్ వచ్చి నాతో తగాదం ఆడతాడు కదా అన్న, అంతేనా? ఆ పంచాయతీలను మనమే తేల్చేస్తాం కదా. ఇక్కడ తెలివితేటలు చూపించొద్దన్న, ప్రజలు అంత కొండగొర్రెలు కాదు. నువ్వు వచ్చావంటే ఖచ్చితంగా ఇదే జరుగుతుందన్న. మన మా ఆస్తులు మా దగ్గర ఉండవు, అన్నీ నీ గుప్పిట్లో ఉంటాయి. ఒరిజినల్ డాక్యుమెంట్లు నీ దగ్గర ఎందుకు పెట్టుకోవాలో మాకు ఇవాళ కూడా అర్థం కావట్లా. జిరాక్స్లు మాకు ఇచ్చి ఒరిజినల్ డాక్యుమెంట్లు నువ్వు పెట్టుకుంటున్నావు అంటేనే మాకు తేడా కొట్టేస్తుంది. అవసరమైతే అమ్మేసుకుంటాడరా, తాకట్టెట్టేసుకుంటాడు. ఒరిజినల్ డాక్యుమెంట్స్ మా దగ్గర లేకపోతే మేమేం చేసుకోవాలి? జిరాక్స్లో మేమేం చేసుకోవాలి? ఆ వానాకాలం వస్తే ఆ పేపర్లతో పడవలు చేసుకుని ఆ నీటిలో వదులుకోవాలి, అంతేనా? అంతకుమించి చేసేదే ఉంటుంది జిరాక్స్ తోటి. ఆ జిరాక్స్లు కూడా ఇవ్వకపోయినా పర్వాలేదు. నువ్వు మళ్ళీ సర్వే చేయించేసి, మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించేసి, మళ్ళీ కొత్తగా రిజిస్ట్రేషన్లను డాక్యుమెంట్లను ఎన్ని ఎన్నిసార్లు చెప్పాలన్నా చెప్పి చెప్పి గొంతు పోతుందన్నా. నీకు కూడా గొంతు నొప్పి రావట్లేదు, రోజు పాడిందే పాట, మాకు అలాగే ఏడిసింది, మేము రోజు చెప్పిందే చెప్పాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడుతున్నాడయ్యా, జగన్మోహన్ రెడ్డి చేసే పత్యాపారం ఇది. జగన్మోహన్ రెడ్డిని ఎవరో నమ్మమాకండి, నమ్మారంటే మన ఆస్తులు మన కాదు పోయినట్టే. మళ్ళీ రెండు వేల తొమ్మిది చివరికి వచ్చేసరికి ప్రజల చేతుల్లో చిల్లిగా ఉండదు, ఖాళీ చేతులు ఉంటాయి. తర్వాత ఏం చేస్తాడంటే అప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల ప్రచారం ఎలా ఉంటుందంటే, ఈసారి నన్ను గెలిపిస్తే, ఇది రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి చెప్పే మాట, ఈసారి నన్ను గెలిపిస్తేనే మీ ఆస్తులు మీకు తిరిగిస్తా, లేకపోతే ఇవ్వను, నిర్ణయం మీదే, మీరు నిర్ణయించుకోండి అంతే. మీ ఆస్తులు మొత్తం నా గుప్పిట్లో ఉన్నాయి, మీరు ఓటేసారా మీ ఆస్తులు మీకు ఇస్తా, లేదంటే లేదు. పోనీ అప్పుడైనా ఇస్తాడు అనుకుంటున్నారా? ఎవరు అప్పుడు కూడా ఎవడు మళ్ళీ ముప్పై నాలుగుకి వెళ్తాడు. ముప్పై నాలుగులో కూడా అంతే. ఆ ముప్పై నాలుగు మన మన ఆ ముప్పై నాలుగు వచ్చేసరికి మనం నడి రోడ్డు మీద ఉంటాం అన్నమాట గోసుకొట్టలతోటి. నిజంగా ఆ ముప్పై నాలుగు వచ్చేసరికి మనం గోసుకొట్టలతో నడి నడి రోడ్డు మీద ఉంటాం. అప్పుడు కూడా అదే డైలాగ్ కొడతాడు, మీకు కనీసం వేసుకోవడానికి గుడి ముక్కలన్నా ఇస్తాను, వాటితో పాటు మీ ఆస్తులు కూడా ఇస్తాను మీకు, ముప్పై నాలుగులో కూడా మా నన్నే గెలిపించండి, అలా ముప్పై ఏళ్ళు గెలిచేస్తాను ప్లాన్ వేసాడు అనమాట. అది జగన్మోహన్ రెడ్డి తెలివితేటలు.